కృష్ణాష్టమి నైవేద్యం అటుకుల పాయసాన్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం ఒక కప్పు అటుకులను తీసుకుని బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వడేసి పెట్టుకోవాలి. ఆ తడికే బాగా నానిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని, ఒక మందంగా ఉండే గిన్నె తీసుకొని ఒకటిన్నర కప్పు చిక్కటి పాలు, ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇవి కరెక్ట్గా సరిపోతాయండి. ఇవి బాగా కాగనివ్వాలి. నేను పచ్చి పాలు పోసాను. ఇంకా దీనికి తీపి కోసం ఒక ముక్కాలు కప్పు బెల్లం తీసుకొని బాగా కరిగిచ్చి పెట్టుకోవాలి. ఇంక ఈలోపు ఈ బాగా మరిగిన పాలల్లో మనం నానబెట్టుకున్న అటుకులను వేసేసి ఉడుకుతుంటాయి. ఈలోపు ఈ బెల్లాన్ని కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి, చల్లార్చి పెట్టుకోవాలి. కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి వేపుకోవాలండి. మన ఇష్టం ఏమైనా వేపుకోవచ్చు. ఇంకా ఈ ఈ ఉడికిన తర్వాత కొంచెం చిక్కబడిన తర్వాత కొంచెం ఇలాచీ పొడి వేసి స్టవ్ ఆపేసేసి మనం స్ట్రైనర్ పెట్టి ఈ బెల్లం సిరప్ని వడపోసుకోవాలన్నమాట. ఇంకా అసలు కలపొద్దండి, ఒక ఐదు నిమిషాలు వదిలేసి తర్వాత కలుపుతున్నా నేను. ఇంకా మనము డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి పెట్టుకుని అన్నీ కలుపుకుంటే మన కృష్ణాష్టమికి నైవేద్యం పెట్టుకోవడానికి అటుకుల పాయసం రెడీ అయిపోయినట్లండి. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. కృష్ణాష్టమి రోజనే కాదండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు.